S C S T commission chairman గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారికి, దుబ్బాక శాసనసభ్యులు ఆత్మీయ మిత్రులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు బండారు శ్రీకాంతరావు గారికి, నరేందర్ రెడ్డి గారికి, రామ్మోహన్ రావు గారికి, రంగాచారి గారికి, దయానంద్ రెడ్డి గారికి, గౌరవ శాసనమండలి సభ్యులు ఒంటేరు యాదవ్ రెడ్డి గారికి, మరి మీ అందరికీ ఎంత ఆత్మీయుడో నాకు అంతకంటే ఆత్మీయుడు మరి టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు విరాహత్ అలీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎలక్షన్ రెడ్డి గారికి, అదేవిధంగా అరుణ్ గారికి, మరి మధుసూదన్ గారు, ఎల్లారెడ్డి గారు, సత్యనారాయణ గారు, విజయేందర్ రెడ్డి గారు, యాదగిరి గారు, ఎల్లారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గజ్వేల్ జర్నలిస్టులు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి బంధుమిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా గజ్వేల్ ప్రెస్ క్లబ్ రజతోత్సవం జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఒక సందర్భం ఏంటంటే కేసీఆర్ గారు కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ ప్రెస్ క్లబ్ కూడా రజతోత్సవం జరుపుకోవడం అనేటువంటిది ఇది ఒక అఫ్కోర్స్ కాకతీయంగా జరిగిన ఇది ఒక గమ్మత్తైనటువంటి సన్నివేశం. ముఖ్యంగా గజ్వేల్ ప్రెస్ క్లబ్ తో నాకు అవినాభావ సంబంధం ఉంది, చాలా దగ్గర సంబంధం ఉంది. అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఆ హరిత హోటల్లో కూర్చుంటోళ్ళం, రోడ్డు మీద హరిత హోటల్లో కూర్చొని తెలంగాణ ఉద్యమ తీరుతెన్నులు ఎట్లా, ఇంకా ఏం చేయాలి, ఉద్యమాన్ని ఎట్లా ఉధృతం చేయాలి అనడంలో గజ్వేల్ జర్నలిస్టుల పాత్ర చాలా గొప్ప పాత్ర. చాలా మంచి సలహాలు ఇచ్చారు. నిజానికి గజ్వేల్ హైదరాబాద్కు దగ్గరగా ఉన్న మొదట్లో కొద్దిగా మూమెంట్ చల్లగుండే ఇక్కడ జర్నలిస్టులే నా గుర్తు ధూమ్ధాం పెట్టినప్పుడు గద్దరన్నను రసమయిని పిలిచి రాజకీయ పార్టీలు పెట్టలే, జర్నలిస్టులే తెలంగాణ ధూమ్ధాం పెట్టి తెలంగాణ భావవ్యాప్తి కోసం కృషి చేసినటువంటి చరిత్ర గజ్వేల్ ప్రెస్ క్లబ్ కున్నది. అయితే ఈ నన్ను యాక్చువల్ ఒక ఆర్టికల్ రాయమన్నారు. సావనీర్ ఇప్పుడే మనం ఆవిష్కరించుకున్నాం. ఈ సావనీర్ ఆవిష్కరించుకునే సావనీర్ తయారు చేసే దాంట్లో భాగంగా నన్ను కూడా ఒక ముందు మాట రాయమని అడిగారు. వాస్తవానికి మనందరి గురించి జర్నలిస్టులు రాస్తూ ఉంటారు వార్తలు, కానీ వాళ్ళ గురించి ఒక వార్త రాసే అవకాశం అదృష్టం నాకు దొరికింది. నేను ఏం రాసి పంపినా అంటే, Gajwel Press Club is a people's club, it's not press club, it's people's club అనేటువంటి ఒక టైటిల్ పెట్టి రాయడం జరిగింది. ఎందుకు ఆ వార్త రాయాల్సి వచ్చింది? జనరల్ గా ప్రెస్ క్లబ్ ఇందాక విరాహత్ గారు అన్నట్టు బాగా కష్టపడి పనిచేసినటువంటి జర్నలిస్టులు సాయంత్రం ఒక రిక్రియేషన్కో, ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూసో, ఒక కొంత ఆట విడుపు కోసం వాళ్ళు సాయంత్రం కలుస్తూ ఉంటారు. కానీ మా గజ్వేల్ ప్రెస్ క్లబ్ అట్లా పనిచేయలే. గజ్వేల్ ప్రెస్ క్లబ్ జనం కోసం పనిచేసింది, జన చైతన్యం కోసం పనిచేసినటువంటి press club Gajwel press club. అందుకే గజ్వేల్ జర్నలిస్టులను ఏమంటారంటే జనం మెచ్చిన జర్నలిస్టులు మా గజ్వేల్ జర్నలిస్టులు అనేటువంటి ఒక మంచి పేరు తెచ్చుకున్నారు గజ్వేల్ జర్నలిస్టులు. అయితే నేను ఎందుకు ఇది ప్రెస్ క్లబ్ కాదు పీపుల్స్ క్లబ్ అన్నానంటే, నాకు దాదాపు మూడు దశాబ్దాల అవినాభావ అనుబంధం ఉంది ఈ జిల్లాలో రాజకీయాల్లో. దాదాపు ముప్పై ఏళ్ల నుంచి, ఇరవై ఐదు ముప్పై ఏళ్ల నుంచి ఈ జిల్లా జర్నలిస్టులతో దగ్గరగా పనిచేసినటువంటి అనుబంధం ఉంది. మా సత్యన్న ఎయిడ్స్ రోగం వచ్చి తల్లిదండ్రులు చనిపోతే ఇద్దరు పిల్లల కోసం అదేదో షో పెట్టిండ్రు గజ్వేల్ల. ఒక షో పెట్టి కొన్ని డబ్బులు జమ చేసి ఆ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన జర్నలిస్టులు. అనేక పబ్లిక్ ఇష్యూస్ లో, వరకట్న హత్యల విషయంలో కావచ్చు, రైతు ఆత్మహత్యల విషయంలో కావచ్చు, సామాజిక రుగ్మతలు లైక్ అనేకమైనటువంటి మూఢనమ్మకాలు కావచ్చు, బాల్య వివాహాల విషయంలో కావచ్చు, డైరెక్ట్ గా ప్రజల్లోకి పని పోయి పనిచేశారు. నాటకాలు వేసేవారు, గ్రామాల్లో వెళ్ళి నాటకాలు కూడా వేసి ప్రజల్లో చైతన్యాన్ని తేవడానికి కృషి చేసినటువంటి జర్నలిస్టులు. జర్నలిస్ట్ జనరల్ గానే జర్నలిస్టులు అంటే రెక్కాడితే గాని డొక్కాడని జర్నలిస్టులు, చాలీ చాలని జీతాలు, ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటానో ఇంత వ్యాపారం చేసుకుంటే తప్ప పొట్ట గడవదు, ఇల్లు గడవదు. అటువంటి జర్నలిస్టులు నిజంగా జనం కోసం, జనంలో చైతన్యం కోసం ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపట్టినటువంటి జర్నలిస్టులు మా గజ్వేల్ జర్నలిస్టులు. అట్లా అద్భుతంగా పనిచేసినారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నిజంగా ఈ ప్రాంత ప్రజల బతుకులు మారుతాయని బలంగా నమ్మిన జర్నలిస్టులు గజ్వేల్ జర్నలిస్టులు. ఎందుకంటే రైతు ఆత్మహత్యలు ఈ ప్రాంతంలో బాగా జరిగేది. భారతదేశంలో రైతు ఆత్మహత్యలు ఎక్కడ ఎక్కువ జరిగేదంటే అయితే విదర్భ, లేదంటే తెలంగాణ. ఆ తెలంగాణలో ఎక్కువ ఎక్కడ జరిగేదంటే మెతుకు సీమలో జరిగేది. ఈ దుబ్బాక, గజ్వేలు, సిద్దిపేట రోజు ఇట్లా పేపర్ తిప్పితే ఎక్కడో ఒక దగ్గర ఆత్మహత్య కనబడేది. ప్రతిరోజు రైతు ఆత్మహత్యలతో అల్లాడిపోయేటువంటి ప్రాంతం. అసలు ఎండాకాలం వస్తే గంజి కేంద్రాలు, మంజీరా రచయితల సంఘం, గజ్వేల్ జర్నలిస్టులు కలిపి గంజి కేంద్రాలు పెట్టేవాళ్ళు. వలసలతో తల్లడిల్లిపోయేది ఈ ప్రాంతం, బొంబాయి బస్సులతో ఏడుపులతో ఈ ప్రాంతం తల్లడిల్లిపోయేది. సో అట్లాంటి ప్రాంతంలో ఈ జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా గొప్ప పాత్ర.
ఈ రాష్ట్రం ఏర్పడితే కొంత మార్పు వస్తుంది అని బలంగా నమ్మినారు. ప్రత్యక్షంగా తెలంగాణ ఉద్యమంలో రాజకీయాలకు అతీతంగా పాల్పడినటువంటి జర్నలిస్టులు మా గజ్వేల్ జర్నలిస్టులని నేను బలంగా చెప్పగలుగుతాను. ఇక నేను అనేక మార్లు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేవాడిని. హరిత హోటల్లో ఛాయ్ తాగుతూ, టిఫిన్ చేస్తూ గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళం. వీళ్ళ పోరాటం ఈ ప్రాంత రాజకీయ నాయకుల మీద ఒత్తిడి పెంచింది. జై తెలంగాణ అనక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. జర్నలిస్టులే మీటింగ్ పెడతారు, అన్ని పార్టీలు పిలుతురు. ఏం చేయాలి అప్పుడు? పెట్టింది తెలంగాణ ఎజెండా, వచ్చినాయి రాజకీయ పార్టీలు. ఇప్పుడు ఆ జర్నలిస్టులు జై తెలంగాణ ఎజెండా పెట్టినాక వచ్చిన వాళ్ళల్లా కూడా జై తెలంగాణ అనవలసిందే, నేను నిలబడతా, నేను కొట్లాడతాను. ఉద్యమంలో కూడా ఈ జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా గొప్ప పాత్ర వీళ్ళు పోషించారు. నేను ఈ సిల్వర్ జూబ్లీ, ఈ రజతోత్సవం జరుపుకుంటూ ఎన్నో విజయాలు సాధించినటువంటి గజ్వేల్ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ఇంకా పైసలు కావాలి, ఇల్లు కట్టాలి, లేకపోతే బంగారం కావాలి, లేకపోతే పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించాలని మీరు లొల్లి పెడితే వాళ్ళకి ఇంత పనిచేస్తారా? మీరు కూడా సహకరించారు. మా భర్త సమాజం కోసం పనిచేస్తుండు, సామాజిక సేవ కోసం చేస్తుండని పరోక్షంగా మీ సహకారం కూడా వాళ్ళని ముందుకు నడిపించి, అందువల్ల మీకు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీ పాత్ర కూడా ఉన్నది మా అక్క చెల్లెళ్ళది. సో ఏదైనా ఏది శాశ్వతంగా జీవితంలో చేసిన నాలుగు మంచి పనులే శాశ్వతంగా ఉంటాయి. అలాంటి గొప్ప పని మా గజ్వేల్ జర్నలిస్టులు చేశారు. మరి భాయ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. గజ్వేల్ జర్నలిస్ట్ నాయకుడిగా ప్రయాణం ప్రారంభించి ఈరోజు టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడిగా విరాహత్ గారు ఎదిగారంటే ఇంకా వేరే చెప్పనక్కర్లేదు. ఆయన కూడా మొదటి నుంచి కూడా అనేక పోరాటాల్లో ఏ మీడియా హౌస్ లో పనిచేసినా అటు మంజీరా రచయితల సంఘంలో, ఈ జర్నలిస్టుల సమస్యల విషయంలో, సామాజిక సమస్యలు, మన రాజీవ్ రహదారి మీద కూడా ఒక పోరాటాన్ని, బ్రహ్మాండమైన పోరాటాన్ని కొనసాగించిండు. ఇవాళ నిజంగా ఎంతమంది చచ్చిపోయింది రాజీవ్ రహదారి మీద, మనం ఇవాళ బాధపడుతుంటాం. కానీ విరాహత్ ఇరవై ఐదేళ్ల కింద ఈ రాజీవ్ రహదారి నిర్మాణం సరిగా జరుగుతలేదు, ఎన్నో వంపులు వంకలతో ప్రాణాలు తీసుకుంటది అని చెప్పి ఇరవై ఐదేళ్ల కిందనే ఒక పోరాటాన్ని కొనసాగించిండు విరాహత్ అలీ. సో అట్లా విరాహత్ గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడూ జర్నలిస్టుల సమస్యల కోసం ఎంతగానో కృషి చేశాడు ఆయన. నిజంగా ఆయన కృషిలో దేశంలో ఎక్కడ లేని విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై రెండు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు అందించింది ఆ రోజు. దాని వెనుక కూడా విరాహత్ భాయ్ కృషి, ఎప్పటికప్పుడు మా మీద ఒత్తిడి తెచ్చేవాడు. ఇది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఒక గేటెడ్ కమ్యూనిటీ తరహాలో జర్నలిస్టులకు కేసీఆర్ గారి ప్రభుత్వం అందించిందంటే విరాహత్ గారి కృషి, ఆయన ఒత్తిడి ఉందని కూడా నేను నిర్మోహమాటంగా అందరి ముందు చెప్తా ఉన్నా. ఆయన నన్ను ఎప్పుడు కలిసినప్పుడల్లా, ఇప్పుడు అడగడం వేరు, శుతిమెత్తగా ప్రేమతో ఒప్పించి మెప్పించి చేయించడం వేరు.
కొంతమంది డిమాండ్ చేస్తుంటారు, దరఖాస్తు ఇస్తుంటారు, ఏదో కనబడ్డప్పుడు వేదికల మీద అడుగుతుంటాడు. కానీ విరాహత్ భాయ్ మంచిగా వచ్చి టిఫిన్ చేసి నాతో ఉంటూ మూడ్ చూసుకొని సిచ్యువేషన్ బట్టి జాగ్రత్తగా చేయించేవాడు. ఇలా అంత అద్భుతమైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవాళ ఇక్కడ కట్టినాకనే రాష్ట్రం మొత్తం కూడా స్టార్ట్ అయిందంటే గజ్వేలే దానికి మార్గదర్శకమైంది. విరాహత్ గారి కృషి కూడా ఉంది. ఇవాళ ఈ జిల్లాలో ఆల్మోస్ట్ నేను జహీరాబాద్ లో కూడా కట్టించిన. ఇక్కడ కట్టిన తర్వాత జహీరాబాద్ జర్నలిస్టులకు కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇళ్లలో తోలిచ్చినాం. అక్కడ ప్లాట్ ఇవ్వడమే కాదు, ఇల్లు కట్టి గృహప్రవేశానికి వెళ్లి ఇళ్లలో తోలిచ్చి వచ్చాం. మెదక్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాం. అట్లా అనేక చోట్ల ఇంటి స్థలాలు ఇచ్చాం, ఇల్లు కూడా కట్టించింది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం. రామలింగాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. గజ్వేల్ ప్రెస్ క్లబ్ కు సోలిపేట రామలింగారెడ్డి గారికి కూడా అవినాభావ సంబంధం ఉంది. సోలిపేట రామలింగారెడ్డి గారిని మనం తప్పకుండా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆయన మన మధ్య లేడు, కానీ బహుశా ఆ రోజుల్లో జర్నలిస్టుల మీద ప్రయోగించిన అతి కఠినమైన చట్టం పోటా చట్టాన్ని కూడా ఆ రోజు రామలింగారెడ్డి గారి మీద ప్రయోగించినా గట్టిగా నిలబడ్డాడు, ఒక్క అడుగు వెనకకు వేయలేదు, ధైర్యంగా ముందుకు నడిచిండు, మీ అందరినీ నడిపించిండు. ఇలా ఆయన వారసత్వాన్ని కొనసాగించే జర్నలిస్టులు ఇప్పటికీ గజ్వేల్ ప్రెస్ క్లబ్ లో ఇంకా ఉన్నారని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. సో అట్లా చాలా విషయాల్లో చాలా చక్కగా మీరు అందరు కూడా పనిచేసినారు. ఆనాడు కేసీఆర్ గారు కూడా I think rural జర్నలిస్టులకు బస్ పాస్లు అంటూ ఇచ్చింది కేసీఆర్ గారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడే రూరల్ జర్నలిస్టులకు బస్ పాసులు తెచ్చే విప్లవాత్మకమైన మార్పు కూడా దేశంలో ఫస్ట్ టైం కేసీఆర్ గారే మన రాష్ట్రంలో తేవడం జరిగింది. సో అట్లా ఎన్నో కొన్ని చేసుకున్నాం. నా దృష్టిలో ఇంకోటి ఉంది, మరి మా సీనన్న తప్పకుండా ప్రయత్నం చేస్తారని కూడా ఆశిస్తున్నా. జర్నలిస్టులకు కొన్ని రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం ఉంది, అది మన రాష్ట్రంలో కూడా అటువైపు అడుగులు పడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులకు ఎంత కష్టం ఉంటుందో నాకు చాలా దగ్గర మిత్రులు కూడా ఉంటారు జర్నలిస్టులు, ఆత్మీయమైనటువంటి ఒక సోదర భావంతో ఉండే జర్నలిస్టులు కూడా ఉన్నారు. రిటైర్ అయిన తర్వాత వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ముఖ్యంగా హెల్త్ సంబంధించి ఈ కాస్ట్లీ డిసీజెస్ లో ఇబ్బంది వస్తూ ఉంది. రిటైర్డ్ వాళ్ళకు కూడా మనం ఈహెచ్ఎస్ ఫెసిలిటీ ఏదైనా కల్పించగలిగితే కొంత కొంత మేలు జరుగుతుంది. ఆ దిశగా మేము కూడా అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తాం. గతంలో కేసీఆర్ గారు వంద కోట్ల రూపాయలతో ఒక జర్నలిస్ట్ సంక్షేమ నిధి పెట్టి దాదాపు యాభై అరవై కోట్లు కూడా ప్రెస్ అకాడమీకి అందించి అనేక సేవా కార్యక్రమం, కరోనా సమయంలో చనిపోయిన జర్నలిస్టులను ఆదుకోవడం కానీ, వాళ్ళ పిల్లల్ని ఆదుకోవడంలో కానీ, పెన్షన్ సౌకర్యంలో కానీ కొన్ని కార్యక్రమాలు ఆనాటి ప్రభుత్వం చేపట్టింది. ఇంకా కొంత మెరుగు జరగాలి, ఇంకా ముందడుగు పడాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిజంలో కూడా చాలా ఛాలెంజెస్ వస్తా ఉన్నాయి. ఈ యూట్యూబ్లో వచ్చిన తర్వాత అసలు ఎంత కష్టమైపోయిందంటే జర్నలిస్టులకు కూడా కత్తి మీద సామైపోయింది. రే ఇప్పుడు రేపటికి వార్త ఈ ఈ గంటకే ప్రాధాన్యం అయిపోయింది, ఈ నిమిషానికే ముఖ్యమైపోయింది. ఈ గంటలో అది సోషల్ మీడియాలో మొబైల్స్ లో పోయిన తర్వాత రేపటి దాకా ఆ వార్తకు ప్రాచుర్యం ఉండట్లేదు, ఆ వార్తకు విలువే ఉండట్లేదు, అది పాతబడిపోతుంది. తెల్లారి పేపర్ చూసే వరకు ఈ అప్పటికే అది ఊరంతా చుట్టేస్తుంది అది. సో ఇట్లాంటి దాంట్లో ఏమైపోయిందంటే జర్నలిస్టులు కూడా తమ నైపుణ్యాన్ని పెంచుకుంటూ కొత్త వార్తల్ని వెతుక్కుంటూ ఎన్నో ప్రయత్నాలు చేయాల్సినటువంటి ఒక కత్తి మీద సాములాగా అయిపోయింది జర్నలిస్టుల యొక్క పరిస్థితి కూడా. అయినా కూడా గజ్వేల్ జర్నలిస్టులు ఒక టీం వర్క్ నిజంగా అభినందించాల్సింది ఏంటంటే ఎప్పుడైనా గ్రూపులు ఏర్పడతా ఉంటాయి, ఏదో ఒక దగ్గర దగ్గర మనస్పర్ధలు ఏర్పడతా ఉంటాయి. కానీ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏకతాటిగా అందరూ కలిసిమెలిసి ఈ ప్రెస్ క్లబ్ ను అద్భుతంగా నడిపించడంలో, సామాజిక సేవ చేయడంలో, ప్రజా చైతన్యం కల్పించడంలో మీ అందరూ కూడా ఒక్క తాటి మీద నడిచారంటే దాని వెనుక విరాహత్ లాంటి మిత్రుల కృషి ఉంది, మీ అందరిలో సమన్వయం ఉంది. సో మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ రజతోత్సవం జరుపుకున్నారు, రేపు స్వర్ణోత్సవం కూడా జరుపుకునే దిశగా అడుగులు పడాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.